Hi hello welcome back to my YouTube channel. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలండి. మేమైతే శివరాత్రి శివుని దర్శనం కోసం తలకోనకు వెళ్ళామండి. ఇది వచ్చేసి తిరుపతికి దగ్గరలో ఉంది. తిరుపతి నుంచి ఒక రెండు గంటల ప్రయాణం అండి. మేమైతే శివరాత్రికి ముందు రోజు నైట్ వెళ్ళామన్నమాట. సో నైట్ అక్కడే స్టే చేసాము. సో ఆ రోజు తెల్లవారుజామునే లేచి ఐదు గంటల ఆ ప్రాంతంలో మేము కొండపైకి వెళ్ళాము. అక్కడ waterfalls అవి ఉంటాయి, అక్కడికి వెళ్ళి స్నానం చేద్దామని వెళ్ళాము. సో మొత్తం నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. మేము చిన్నప్పుడైతే శివరాత్రికి ఈ తలకోనకు తీసుకొచ్చేవాళ్ళు మా పేరెంట్స్. సో మేము వచ్చినప్పుడైతే ఈ waterfalls దగ్గరికి వెళ్ళాలంటే అంతా రాళ్ళు రాళ్ళుగా చిన్న దారి ఉండేదండి. అంటే ఆ చిన్న దారిలో ఏమాత్రం మనం మిస్ అయినా మనం లోయలో పడాల్సిందే. సో అలాంటి దారిలో వెళ్ళి పైకి వెళ్ళి మేము స్నానాలు అవి చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు అంతా మారిపోయిందండి. రోడ్డు చాలా బాగా వేశారు, పైకి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంది. కానీ అక్కడక్కడ ఈ చెట్లను అలానే ఉంచేశారండి. సో ఆ చెట్ల కింద ఇలా వంగి మనం వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఎక్కేటప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళాక చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఆ వాటర్ అది పడుతూ ఉంటే, ఆ వాటర్ కింద మనం స్నానం చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. పై వరకు నడవలేని వాళ్ళకి కింద స్నానాలు చేయడానికి వీలుగా ఘాట్లు ఉంటాయి. అంటే పైనుండి పడే నీళ్లే కిందికి వస్తాయన్నమాట. సో అక్కడ చేసేయచ్చు. మధ్యలో ఒకటి ఉంటుంది, ఆ పైన ఒకటి ఉంటుంది. సో మేమైతే మధ్యలో ఉండే ప్లేస్కే వెళ్ళామన్నమాట. సో ఆ పైన ఉండే ప్లేస్ అయితే మేము చిన్నప్పుడు వెళ్ళి చేసేవాళ్ళము. అంటే డైరెక్ట్గా నీళ్లు పైన కొండపై నుండి పడతాయి. సో అది చాలా బాగా అనిపిస్తుంది అక్కడ. ఈ వ్యూ అంతా మీరు చాలా సినిమాల్లో చూసే ఉంటారు. సినిమా షూటింగ్స్ అన్నీ ఇక్కడే జరుగుతూ ఉంటాయి. పైకి ఇలా నడుస్తూ ఉంటే చాలా కష్టంగానే అనిపిస్తుంది, ఎందుకంటే ఇట్లా అప్ అండ్ డౌన్స్ వస్తాయన్నమాట. సో చెమట్లు పట్టేశాయి. ఇక మధ్యలో ఆగి వెళ్ళామన్నమాట.
అలసిపోయి అయిపోయిందానా మీ పని? మీ పని అయిపోయిందా పద్మ? కనపడినాడా శివయ్య? హ్యాపీ శివరాత్రి. ఇంకా స్నానం చేశాక మళ్ళా. సరే బాయ్.
హ్యాపీ శివరాత్రి.
ఈ పిల్ల శాంత, మా సిస్టర్. అదిగో మా అన్న వదిన ఆడిపోతాను చూడు, రయ్యనే.
ఇదిగోండి ఇక్కడ ఇంకో చెట్టు దారికి అడ్డంగా వచ్చింది. వీళ్ళు కట్ చేయకుండా దాన్ని అలానే ఉంచారు. చాలా బాగా ఉంది కదా. ఎవరైనా సరే కింద వంగి వెళ్లాల్సిందే. ఇలానే మూడు నాలుగు చోట్ల వస్తాయండి. చాలా బాగుంది కదా. ఈ ప్రకృతిని చూస్తా అంటే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది మనకి. ఇలా సరదాగా మాట్లాడుకుంటూనే కొండపైకి చేరుకున్నాము. ఇదిగో కొండ వచ్చేసిందండి. ఇవేనండి waterfalls. ఇదిగోండి ఆ పైనుంచి పడుతున్నాయి చూడండి వాటరు.
సో ఈ రాళ్ల నుండి మనం అక్కడికి చేరుకోవాల్సిందే. ఆ పైకి వెళ్ళాలంటే ఈ పైనుంచి అట్లు రాళ్ల పైనుంచి సన్న దారు ఉందండి. సో అటెక్కి వెళ్ళాలి. సో మేమైతే ఇక్కడికే వెళ్ళాము. ఫస్ట్ అయితే ఇలా రాళ్ల రోడ్డే ఉండేదండి మేము చిన్నప్పుడు. సో ఇప్పుడు రోడ్డు అది వేశారు. ఇక్కడి నుంచి ఆ పైకి వెళ్ళాలంటే ఈ రాళ్ల మార్గం చిన్నది ఉందండి. ఇక్కడికి రాగానే ఈ వాటర్ సౌండ్, పిల్లల కేరింతలు, అరుపులు చాలా బాగా అనిపించింది. ఇదేనండి డైరెక్ట్గా వాటర్ ఫాల్ పడే ప్లేస్ అది. సో అక్కడికి వెళ్ళి చేస్తారనమాట అందరూ. మేము చిన్నప్పుడైతే అక్కడికే వెళ్ళేవాళ్ళము, కానీ ఇప్పుడు అంత దూరం వెళ్ళలేక ఇదిగోండి ఇక్కడ చేసేస్తున్నాము. ఫస్ట్ వాటర్లోకి వెళ్ళాలంటే చాలా భయం వేసింది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిగా చల్లగా అనిపించిన తర్వాత ఏమీ అనిపించలేదు. చేస్తూ ఉంటే ఇంకా ఇంకా చేయాలి అనిపించింది. ఇక్కడ మేమైతే భలే ఎంజాయ్ చేసాము. అక్కడ నుంచి రాబుద్ది కాలేదు, ఇంకా అక్కడే ఉందామా అనిపించింది. అలా నీళ్ళల్లో ఆడుకుంటూ చల్లుకుంటూ చాలా ఎంజాయ్ చేసాము. ఇక అక్కడి నుంచి రిటర్న్ అయ్యామన్నమాట. సో వస్తూ ఉంటే మాకు ఇక్కడ బటర్ఫ్లైస్ కనిపించాయి. సో ఈ ప్లేస్లో అయితే చాలా ఉన్నాయండి, ఒక్కసారిగా బయటకు వచ్చేసాయి మేము వస్తూ ఉంటే.
బటర్ఫ్లై బటర్ఫ్లై బో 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 బో.
ఇంకా అలా నడుచుకొని వస్తూ ఉంటే దారి పొడవునా ఇలాంటి చిన్న చిన్న పండ్ల దుకాణాలు కనపడ్డాయి. ఇక్కడ వెలక్కాయలు, ఉసిరికాయలు, మామిడికాయలు, చెనక్కాయలు ఇలాంటివన్నీ అమ్ముతున్నారన్నమాట. సో మేమైతే ఫాస్టింగ్ కాబట్టి మేమేం తీసుకోలేదు. ఈ ఎలక్కాయలు అయితే వందకు ఐదు ఇచ్చారు. సో మేము లాస్ట్లో ఈ వెలక్కాయలు తీసుకున్నాము. ఇక్కడ ఈ ఎలక్కాయల్లో గుజ్జు అమ్ముతున్నారండి కప్పుల్లో పెట్టి. ఒక కప్పు వచ్చి ఇరవై రూపాయలట. సో ఈ గుజ్జులో తేనె కలిపి వీళ్ళు అమ్ముతారట. సో నేనైతే టేస్ట్ చేయలేదు ఎలా ఉంటుందా అనేది.
ఇంకొక చోట కూడా ఇలాంటి గుజ్జు అమ్ముతున్నారు. సో అక్కడ పైనాపిల్ ముక్కలు, మామిడి ముక్కలు, అలాగే చెనక్కాయలు ఇవన్నీ ఉన్నాయండి. సో ఇక్కడ రేగువాడలు కనపడ్డాయి నాకు. సో నేను అవి తీసుకున్నాను. ఇక మేము డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోయాము గుడి దగ్గరికి. ఇక్కడ క్యూ లైన్లో వెళ్ళే వారికి ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు తీసుకున్నారు. అలాగే ప్రత్యేక దర్శనానికి అయితే వంద రూపాయల టికెట్ తీసుకుంటున్నారు. సో మేమైతే ఇరవై రూపాయల టికెట్లోనే వెళ్ళిపోయాము. రాత్రి ఇక్కడ పడుకున్నాం కదా, సో నాకేదో పురుగు కుట్టినట్టుంది కంటి దగ్గర. అది పొద్దున కల్లా ఇలా వాచిపోయింది, కొంచెం పెయిన్గా కూడా అనిపించింది. ఇక్కడ గుడి అయితే చాలా రష్గా ఉందండి. సో ఆ రోజు ప్రత్యేకంగా అలంకరించారు గుడిని. ఇక్కడ ముందుగా నందీశ్వరుని మనం నమస్కారం చేసుకోవాలి. సో నందీశ్వరుని నమస్కారం చేసుకుంటున్నాము. రకరకాల పూలతో గుడిని ప్రత్యేకంగా అలంకరించారు. ఈ క్యూ లైన్లో ఉండే జనాలు కూడా అందరూ సైలెంట్గా వెళుతున్నారనమాట. ఎవరు కూడా తోసుకొని అలా వెళ్ళడం లేదు. అందరూ పొద్దున్నే రెడీ అయ్యి గుడికి వచ్చేసారండి. క్యూ లైన్లో కూడా మాకు ఎక్కువ టైం పట్టలేదు. సో లైన్ కదులుతూనే ఉంది, అలా మెల్లగా వెళ్ళిపోతూనే ఉన్నాం ముందుకి. సో ఇది ఎంట్రన్స్ అండి గుళ్ళోకి వెళ్ళడానికి. సో ఇంకా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత నేను ఎక్కువ వీడియో కవరేజ్ చేయలేకపోయాను, ఎందుకంటే అక్కడ వీడియో అలో చేయనీయట్లేదు. ఇదేనండి గుడి లోపలి భాగము. ఇంతవరకే నేను వీడియో తీయగలిగాను. ఇక దేవుని దర్శనం చేసుకుని వచ్చి బయటకు వచ్చాక ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టుకోవాలి. ఇది వచ్చేసి మారేడు చెట్టు కింద అండి. ఇక్కడ సంతానం లేని వాళ్ళు కూడా ఇక్కడ ముడుపులు కట్టుకుంటారు. సో ఇక్కడ మేము కొబ్బరికాయలు అవి కొట్టుకొని నమస్కారం చేసుకుంటున్నాము. కొంతమంది పిండి దీపాలు కూడా వెలిగించారండి ఇక్కడ. సో ఇది అయిపోయిన తర్వాత మేము లడ్డూ ప్రసాదాలు ఇచ్చారు. సో అవి తీసుకొని బయటకు వచ్చేసాము. ఇలా వస్తూ ఉంటే బయట గుడి బయట కొంతమంది సంతానం లేని వాళ్ళు ఇలా మడిబట్టలతో వచ్చి దేవుడికి మొక్కుకుంటున్నారు, అంటే వరపడతారనమాట. అలా వాళ్ళు చేతిలో తాంబూలం పెట్టుకుని వాళ్ళు అనుకున్న కోరికను తలుచుకుంటూ అలా పడుకుంటారంట. అది ఎంతసేపు పడుకుంటారా అనేది తెలియదు.
అలా నిద్రలోకి
నిద్రలోకి వెళ్ళాక ఒక కల వస్తుందట. ఆ కలలో దేవుడు మనకి ఒక పువ్వో ఫలమో మనకిస్తారట. సో ఆ విధంగా మన కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకము. సో ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అంట.
ఈ సిద్ధేశ్వర
ఈశ్వర స్వామి ఆలయానికి వస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకమండి. ఇక దర్శన అనంతరం బయటకు వచ్చాక మేము షాపింగ్ చేశాము. ఇక్కడ పల్లీలు చాలా స్పెషల్ అండి. వీటికి ఉప్పు పసుపు పట్టి ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి సోల వచ్చి వంద రూపాయలు చెప్పారు. సో అందరం తీసుకున్నాం అనమాట.
ఇక
బయటికి వస్తే ఆడవాళ్ళు షాపింగ్ చేయకుండా ఉంటారా చెప్పండి. ఇక వంటింటికి కావాల్సిన సామాన్లన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. సో వీటిని చూసి మేము టెంప్ట్ అయిపోయి అందరం తీసేసుకున్నాము.
ఇదండి.
తలకోనలో మేము చేసిన షాపింగ్. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.